రాష్ట్ర ప్రభుత్వం లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించేందుకు కుట్ర చేస్తుందని బంజారా విద్యార్థి నాయకులు మండిపడుతున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద సమావేశంలో విద్యార్థి నేతలు మాట్లాడుతూ లంబాడీలు ఎస్టీలు కాదని వారిని జాబితా నుంచి తొలగించాలంటూ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఆదిలాబాద్ మాజీ ఎంపీ సోయం బాపురావు సుప్రీంకోర్టులో కేసు వేయడంపై బంజారా విద్యార్థి సంఘాల నేతలు మండిపడుతున్నారు. రాజకీయ పబ్బం కోసం తమ మధ్య చిచ్చు పెడుతున్నారని మండిపడ్డారు. తెల్లం మంత్రి పొంగులేటి అనుచరుడైన సోయం బాపురావు కాంగ్రెస్ నాయకుడని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే అది లంబాడాల భిక్షేనని స్పష్టం చేశారు. గద్దెనెక్కించిన జాతిపై విషాన్ని ఎందుకు కక్కుతున్నారంటూ ప్రశ్నించారు. తెల్లం వెంకట్రావు, సోయం బాపురావులను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. త్వరలో బంజారాల సింహగర్జన నిర్వహించి తమ సత్తా ఏంటో చూపిస్తామంటూ ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి వైఖరిని స్పష్టం చేయాలని తెలిపారు.
వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. 17లో కూడా ఇదే రకంగా గిరిజనుల పైన, లంబాడి తాండాల పైన దాడులు, లంబాడి పెట్రోల్ బంకుల పైన దాడులు, లంబాడుల పైన దాడులు చేసి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలిగించారు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ మా యొక్క సూచనలను ఒకవేళ పరిగణనలోకి తీసుకోకపోతే ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ నుండి రేపు పల్లె పల్లెకు, తండా తండాకు, జిల్లా జిల్లాకు బస్సు యాత్రతో పోతాం. జనాలను జాగరణ చేస్తాం, మా లంబాడి బిడ్డలను జాగరణ చేస్తాం. మాకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, కుట్రలపైన, కుతంత్రాలపైన ఖచ్చితంగా బరాబర్ కొట్లాడతాం. బరిగీసి కొట్లాడి హైదరాబాద్ లో లంబాడీల సింహగర్జన, లంబాడీల సత్తా, లంబాడీల యొక్క పౌరుషాన్ని చాటి చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ వెంటనే వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. లంబాడీల యొక్క స్థితిగతులు ఏ రకంగా అయితే ఉన్నాయో అదే రకంగా స్టేటస్ కొనసాగాలి. లంబాడీలకు కావలసినటువంటి అన్ని ప్రభుత్వ పరంగా అందాల్సినటువంటి అన్ని సరిగా అందకపోతే ఈ ప్రభుత్వం పైన ఖచ్చితంగా లంబాడీలు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఏదైతే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో ఎమ్మెల్యే Tella Venkatrao, మాజీ ఎంపీ సోయం బాపురావు వేసినటువంటి ఎస్టీ జాబితా నుంచి లంబాడి బంజారా సుగలను తొలగించాలని వేసినటువంటి కేసులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ మధ్య కాలంలో నోటీసులు ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. దీని మీద నిన్న ఉస్మానియా యూనివర్సిటీ గిరిజన లంబాడి విద్యార్థి నాయకులందరూ సమావేశమై దాదాపు 3-4 గంటల సుదీర్ఘంగా చర్చించి ఏదైతే గతంలో చేసినట్టుగా లంబాడీల మీద అసత్య ప్రచారాలను ప్రచారం చేస్తున్నటువంటి వీళ్ళు, అదేవిధంగా కొంతమంది వీళ్ళు వెనుకన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, చరిత్ర తెలియకుండా, వాస్తవాలు తెలియకుండా ఏ ప్రక్రియ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారము ఇవాళ చట్టబద్ధంగా వచ్చినటువంటి.